सेंटर में आज का हां इट्स वेरी एंड एट आप इतने बेटर रांग का करना मेरा रिलेशन नहीं बाबू どうぞ。<laughs> बाइक का रजिस्टर इसका रजिस्टर इनका चेक कर देता हूं एक्टिव द्वारा मैं चीज सो चेक करता हूं स्टार्ट करके उसको आगे जाता है तो फिर से पेसेस ये छोटे नहीं ये सब लोग करते हैं तब से शुरू है सिक्योरिटी कंसल्ट ऑफ एंड आना तब का बनता साथ में बनता है राइट ग्रेट परमान कंसल्ट आप क्या बुक ना करते तो निकल जाएगा ये मार्केट जब कौन सा अलग से फॉलो है आप रे आप हमें हेल्प करवा सकते हैं मैं बोल ले इनके साथ बात कर सकता हूं कुछ कुछ सर हां जाने दो मैं कोडिंग थावी ट्रांजिटलर मार्कअप और सभीrawData का इस्तेमाल करके डेटा ले रहे हैं और पेशवाना कर रहे हैं करंट स्टेट्स है और हम सब बात कर रहे हैं और सारे तरीके का इस्तेमाल कर रहे हैं और पे الدور तो ठीक है थोड़ा सा हां चलिए मैं आपको बता दूं हमारे पास ये परमिशन लेटर का था जोوسف का डीपी सर लेते हैं मैनेजमेंट में लेते हैं डिफरेंट स्टार्टअप में है ये वेरिफिकेशन लेटर जो हम उसको करना है और नंबर का এটা অটোমেটিক্যালি যাবে আর বাল ولا كلش صدقوني اسيل ありがとうございました。 అంత వస్తుంది సార్ కొంచెం దగ్గర కొంచెం దగ్గర సార్ కొంచెం దగ్గర चेदरक अंदर फोटो मत रखो ओके मैकेनिक किस से हां ये लोग ऐसा हवा देव से నవంబర్ షాద్నగర్ లోని ఫరూక్ నగర్ ఏరియా ఒక నైన్ సెక్టర్స్ బ్లాక్స్ డివైడ్ చేసుకుని కార్డెన్ సర్ చేయడం జరిగింది టోటల్ కమిషనరేట్ ఆల్ పోలీస్ స్టేషన్స్ లో క్రైమ్ ప్రోన్ ఏరియాస్ హాట్ స్పాట్స్ మేజర్ బాడీ లఫెన్స్ ప్రాపర్టీ అఫెన్స్ పెట్టి క్రైమ్స్ న్యూషెన్స్ ఎక్కువ రిపోర్ట్ అయ్యే ఏరియాస్ సెలెక్ట్ చేసిన జరిగింది దాంట్లో ముఖ్యంగా క్రైమ్ ప్రివెన్షన్ ప్రివెంటివ్ మెజర్ భాగంగా ఎక్కువ మన ఇన్ఫర్మేషన్ భాగంగా ఈ ఏరియా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఇట్లాంటి ఏరియాలో ఉండే ప్రజలంతా కూడా కొంచెం సెన్స్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఉంటా ఉంటుంది వాళ్ళలో ఒక భావం కలిగడానికి సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కలిగడానికి ఈ యాక్టివిటీ చేయడం జరిగింది ఇది ఎవరిని ఇబ్బంది పెట్టే యాక్టివిటీ కాదు ప్రజలు కూడా మంచి కాపరేషన్ చేయడం జరిగింది ఈ యాక్టివిటీలో మొత్తము మా ల్యాండ్ ఆర్డర్ పోలీస్ తో పాటు మా సిసిఎస్ వాళ్ళు ఎస్ఓటీ వాళ్ళు ట్రాఫిక్ సిబ్బంది మా షీ టీమ్స్ వాళ్ళు అదర్ స్పెషల్ బెటాలియన్ టీమ్స్ వాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేసిన యాక్చువల్ గా టోటల్ గా టూ హండ్రెడ్ అండ్ థర్టీ ఫోర్ సిబ్బంది పార్టిసిపేట్ చేసిన జరిగింది ఈ టోటల్ గా నైన్ టీమ్స్ డివైడ్ అయ్యి మొత్తం బ్లాక్ వైజ్ ఒక ఆల్మోస్ట్ మన కరుకునే ఏరియా అంతా కూడా కవర్ చేసి మన ని చెక్ చేసిన జరిగింది ప్యాప్ల మన డివైస్ ద్వారా సస్పెక్షన్ చెక్ చేసిన జరిగింది కొంతమంది వారెంట్స్ వారు ఉన్నారు చెక్ చేసిన జరిగింది అట్లనే టోటల్ ఒక ట్వంటీ ఫోర్ వెహికల్స్ సీజ్ చేసిన జరిగింది ఎక్కడ నెంబర్ ప్లేట్ లేకుండా ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా వెహికల్స్ ట్వంటీ ఫోర్ సెలెక్ట్ చేసినాము అట్లా ఎక్ససైజ్ బెల్ షాప్ లో ఆరు సీజ్ చేస్తాం జరిగింది అక్కడ ఉన్న మెటీరియల్ కూడా సీజ్ చేసి కేసు అట్లే గుట్కా ఒక రెండు షాపుల్లో గుట్కా అమ్మటం జరిగింది అది కూడా తీసుకున్నాం జరిగింది ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా నిర్వహించాము ఇట్లనే వెహికల్ చెకింగ్ చేసి టోటల్ ఏరియా అంటే కార్ చేసి టోటల్ మన కట్ ఆఫ్ టీమ్ పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్కింగ్ కూడా చేసిన ఒక పది కేసులు చెక్ చేస్తున్నాము అట్లే ఓపెన్ డ్రింకింగ్ ఇక్కడ కూడా పబ్లిక్ ప్లేసెస్ లో ఐసోలేటెడ్ ప్లేసెస్ లో డ్రింకింగ్ చేసే వాళ్ళని కూడా చెక్ చేసాము అట్లా ఒక పది మందిని కూడా మనం ఐడెంటిఫై చేసి కేసు రిజిస్టర్ చేస్తున్నాము ఈ ఎక్సైజ్ కి సహకరించిన ప్రజలందరికీ మా తోటి పోలీస్ సిబ్బంది అందరు కూడా అట్లే మీడియా మిత్రులందరూ కూడా మంచి సహకరించారు దానికి అందరూ ఇట్లానే కార్నల్ సెర్చ్ యాక్టివిటీస్ కూడా ఇది నాట్ జస్ట్ ఇటు ఫస్ట్ కాదు లాస్ట్ కాదు ఇట్లా మన పొత్తూరు నందిగామ సంక్షో కూడా నిర్వహించడం జరిగింది దానిలో భాగంగా స్టార్ నిర్వహిస్తాం ఇట్లా ముందు ముందు కూడా చాలా చోట్ల కూడా కేసెస్ ఐడెంటిఫై చేసి ముందు ముందు కూడా ఇట్లా కారణం సర్చ్ యాక్టివిటీస్ నిర్వహించడం జరుగుతుంది